నెంబర్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ నమస్కారం అధ్యక్ష రాష్ట్రంలో రెండు వేల పదిహేను సంవత్సరం నుండి పదివేల ఎనిమిది వందల ఎనిమిది గ్రామ పంచాయతీల్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనుగుణంగా గ్రామ పంచాయతీలు ఉన్న డంపింగ్ యార్డులను చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా అభివృద్ధి చేయడం అయింది మిగిలిన రెండు వేల ఐదు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఈరోజుకి చెత్త నుండి సంపా సంపద సృష్టించే కేంద్రాలు లేవు మూడో దా రెండో దానికి మూడో దానికి అవనుంది జిఓఎంఎస్ నెంబర్ సెవెంటీన్ పిఆర్ఎండ్ ఆర్డి పంచాయత్ శాఖ ఇరవై మూడు మూడు రెండు వేల పదిహేడు ప్రకారం ప్రభుత్వం అన్ని గ్రామ పంచాయతీల్లో యుద్ధ ప్రాతిపాదికన ఘన వ్యర్థ సంపద నిర్వహణను అమలు చేయాలని ఆదేశించింది మరి మునుపటి డంపింగ్ యార్డును చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలకు మార్చడం ఈ కింద కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయబడింది మరి ప్రస్తుతం అమలు చేయబడుతుంది ఇప్పటి వరకు ఎస్డబ్ల్యూపీసీలు నిర్మించని రెండు వే నిర్మించని రెండు వేల ఐదు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు నిర్మాణాలు చేపట్టడం చేపట్టబడుతున్నాయి అలాగే రాష్ట్రంలో నిర్మించిన పదివేల ఎనిమిది వందల ఎనిమిది ఎస్డబ్ల్యూపిసిలో తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు పనిచేస్తున్నాయి పూర్తిగా పనిచేసేవి ఐదు వేల ఐదు వందల యాభై ఆరు పాక్షికంగా పనిచేసేవి మూడు వందల ఎనిమిది వందల ఇరవై ఆరు పాక్షికంగా పనిచేసే మూడు వందల ఎనిమిది వందల ఇరవై ఆరు ఎస్డబ్ల్యూపీసీలు మార్చి ఇరవై ఐదు నాటికి పూర్తిగా పనిచేసే స్థితికి అప్గ్రేడ్ చేయబడతాయి పద్నాలుగు వందల ఇరవై ఆరు పనిచేయని ఎస్డబ్ల్యూపీసీలని మార్చి ఇరవై ఇరవై ఐదు నాటికి పనిచేసే స్థితికి పునరుద్ధ పునరుద్ధరించడం అవుతుంది రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకి చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా క్రమం తప్పకుండా నిర్వహించేందుకు వీలుగా ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుంది తద్వారా రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి అవి స్వయం సమృద్ధిగా మారుతాయి కేంద్ర ఆర్థిక పదిహేను ఆర్థిక సంఘం నిధులు మరియు గ్రామ పంచాయతీలు సాధారణ నిధులు ఎస్డబ్ల్యూపీసీలు కార్యకలాపాలు మరియు నిర్వహణకు కేటాయించబడ్డాయి ఏపీ మాక్ఫెట్ భాగస్వామ్యంతో వర్మీ కంపోస్ట్ విక్రయాన్ని ప్రయోజనాత్మక స్థితి క్రమం తప్పకుండా పర్యవేక్షించబోతుంది అధ్యక్ష ముందుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఒక సందర్భంగా అభినందనలు మరి మీ ద్వారా తెలియజేస్తూ డంపింగ్ యార్డ్ అనేది ప్రజల జీవన ప్రమాణాలకి జీవన పరిస్థితులకి చాలా అవినాభావ సంబంధం ఉంది అధ్యక్ష మనం పేదలు ఉండడానికి ఇల్లు కడుతున్నాం హాస్పిటల్ కడుతున్నాం స్కూల్ కడుతున్నాం కానీ డంపింగ్ యార్డ్లకి స్థలం మనం కేటాయించట్లేదు అధ్యక్ష టౌన్స్లో బాగానే ఉంటున్నాయి టౌన్స్లో ఉంటున్నాయి గ్రామాల్లో ఉండట్లేదు అధ్యక్ష గ్రామాల్లో డంపింగ్ యార్డులు లేకపోవడం మూలంగా అందరూ కూడా ఆ చెత్తని రోడ్డు పక్కన వేయడం కాలువ పక్కన వేయడం వీధుల్లో వేయడం ఈ విధంగా చేయడం మూలంగా అక్కడ విపరీతంగా సాగ్రిగేషన్ చేయకపోవడం మూలంగా అదంతా కలుషితం చెంది దాని దాని ద్వారా అంటురోగాలు విపరీతంగా వస్తున్నాయి ఇంక అధ్యక్ష మరి మీకు అందరికీ తెలుసు ఒక ఈగ మూడు నుంచి పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్న అధ్యక్ష ఒక దోమ ఒకటి నుంచి మూడు కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్న అధ్యక్ష అంటే ఒక డంపింగ్ యార్డ్ టైం మీద ఈగ దోమ వాలి అది వాళ్ళ గ్రామంలోకి వెళ్ళి అక్కడ కలుషితమైనటువంటి బ్యాక్టీరియాన్ని తీసుకెళ్ళి అక్కడ మిగతా వాళ్ళందరినీ కూడా స్కాయిల్ చేసే అక్కడ అవకాశాలు అనేక ఉన్నాయి అధ్యక్ష మరి ముఖ్యంగా మన గ్రామీణ వాతావరణంలో ఒక హౌసెస్ టూ హండ్రెడ్ హౌసెస్ లో ఎయిటీ టైస్ అందులోకి వస్తున్నాడు అధ్యక్ష ప్రశ్న దానికి అనుబంధం అధ్యక్ష రెండు వందల వివరం కావాలి అడగండి ఇప్పుడు మనం చేసే గ్రామంలో ఎటువంటి కార్య ఎటువంటి కార్యాచరణ మనం చేస్తున్నాము నా ప్రశ్న ప్రధానంగా అది డంపింగ్ యార్డ్ ఓన్ సైట్ ఉందా డో డంపింగ్ యార్డ్లకి గ్రామాల్లో ఓన్ సైట్ ఉందా అంటే రెండు వందల రెండు వందల హౌసెస్ ఉండే గ్రామంలో ఎనభై టన్నులు ఒక ఒక మన వేస్ట్ అది వస్తుంది అధ్యక్ష మన సంవత్సరానికి అలాగా మనం రెండు మూడు గ్రామాలు కలిపి ఒక డంపింగ్ గార్డు పెడతామా ఈ డంపింగ్ గార్డు పెట్టిన తర్వాత దాన్ని ఖచ్చితంగా రీసైకిల్ చేయాలి ఇన్సైజన్ చేయాలి ల్యాండ్ ఫిలింగ్ చేయాలి ఈ మూడింటిలో ఏ ప్రాసెస్ చేయగలుగుతాము ఏ ప్రాసెస్ చేసుకో చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి దీని మీద ఒక పూర్తి ప్రణాళిక చేయాలి అధ్యక్ష ఎందుకంటే టౌన్స్ అయితే పెద్దగా కనుక చేయడానికి అవకాశం ఉంటుంది విలేజెస్ చిన్నగా ఉంటాయి దానికి వైబిలిటీ ఉండదు మరి దీనికి ముఖ్యంగా మన జర్మనీలో అక్కడ జర్మనీ దేశంలో చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష అక్కడ గ్రామాలని బాగా చేస్తున్నారు ఏదైనా ఒక హౌస్ కెంప్ చేసి జర్మనీలో విలేజెస్ ఏ విధంగా చేస్తున్నాయి అది కూడా పర్యవేక్షణ చేసి అన్నిటినీ ఒక చాలా సమగ్రవంతంగా చేసి ఫ్యూచర్లో ఈ ఒక్క డంపింగ్ నా సమస్య లేకుండా చేయాలని నేను కోరుతున్నా అధ్యక్షా ఓకే లేసర్ మేడమ్ సిగ్నేచర్ చెయ్యండి ఓన్లీ ఓన్లీ కూర్చోండి కూర్చోండి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి చేస్తే ఐ లాంగ్స్ బర్ ఐ లా లేదు లేదు కూర్చోండి దానికి సమాధానం ఇస్తున్న విషయం గౌరవ సభ్యులు లేవనెత్తి ప్రశ్న అధ్యక్షం ఇది ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ ప్రాథమిక బాధ్యత స్వచ్ఛమైన నీరుతో పాటు గ్రామాలు స్వచ్ఛంగా శుభ్రత ఉండటం చాలా మనందరి బాధ్యత ప్రభుత్వం రాగానే గౌరవ సభ్యులు లేవనెత్తింది అసలు ఇంత చెత్త కలెక్ట్ అవుతూ ఉంది మెయిన్ మనకున్న సమస్య మనకి సరైన స్థలాలు లేవు దానికి సేకరించడానికి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన అధికారులతో కూడా కూర్చొని చెప్పింది ఏంటంటే ఇప్పుడు మల్టీగ్రెడ్ వాటర్ స్కీమ్ లాగా అసలు మొత్తం మండల్ హెడ్ క్వార్టర్స్గా ఉండి మెయిన్ ఈ డంపింగ్ యార్డ్స్కి సంబంధించి ప్రతి గ్రామం నుండి ప్రత్యేకంగా కొన్ని బండ్లు పెట్టి చెత్తను సేకరి ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని గ్రామాల్లో స్థలాలు సేకరణ కొంచెం కష్టంగా ఎందుకంటే కనీసం స్కూల్స్కి కూడా సెంటు భూమి లేని గ్రామ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష అందుకని ప్రత్యేకించి మేము ఆలోచిస్తుంది ఏంటంటే ప్రతి ఒక పది పది రెండు గ్రామాలని ఒక ఉమ్మడిగా తీసుకొని వాటికి సంబంధించి ఒక కామన్ డంపింగ్ యార్డ్ని తీసుకొని ప్రతిపాదన చేస్తున్నాం అధ్యక్ష దీన్ని కొద్ది రోజులు మీకు దీని మీద ఒక సమగ్రమైన వివరాలు తెలియజేసుకు ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఈ సమస్యను గుర్తించో ఇది మా అందరి బాధ్యత మనందరి బాధ్యత టేక్ ఇట్ క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ ఫైవ్ జీరో టూ డెప్యూటీ చీఫ్ గారు ఇది పంచాయతీ భవనం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పంచాయతీ భవనాలు మరి ఇతర కార్యకలాలు కార్యాలయ కార్యాలయాలకు రంగులు వేయడానికి సుమారు కొన్ని నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారన్న విషయం వాస్తవమేనా ఇలాంటివి మూడు సార్లు ఉన్నాయి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు నేను ఇవ్వగలిగే క్లారిటీ దీనికి సంబంధించి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు గ్రామ సచివాలయాలు గ్రామ సచివాలయాలకు మాత్రమే రంగులు వేయడానికి నూట ఒక్క పాయింట్ ఎనిమిది పాయింట్ ఎయిట్ వన్ కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష రంగులు వేయడానికి ఖర్చు చేసిన మొత్తంలో నలభై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మొత్తాన్ని పెయింటింగ్లకి పెయింటింగ్ వేయడానికి యాభై రెండు పాయింట్ మూడు కోట్ల మొత్తాన్ని భవనాలకు ఉన్న పెయింట్ ని తొలగించి మళ్ళీ తిరిగి రంగులు వేయడానికి ఖర్చు జరిగింది బి ప్రశ్నకి అది అన్ని కార్యాలయాలకి సార్ నేను నేను చెప్తాను ఓన్లీ పంచాయతీ బి ప్రశ్నకి ఏమి లేదండి గ్రామ సచివాలయాల భవనాలు ఉపయోగించే రంగు విధానాన్ని ప్రశ్నిస్తూ వివిధ పార్టీల్లో హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది అలాగే మూడో ప్రశ్నకి హైకోర్టు జారీ చేసిన ఆదేశాల ప్రకారం రంగులను తొలగించి కింద విధానంలో భవనాలకు తిరిగి రంగు వేయించవలసిన ప్రభుత్వంలోని జిల్లా కలెక్టర్లు మరియు జిల్లా అధికారులు ఆదేశించడం గ్రామీణ గిరిజన రంగోళి పెయింటింగ్ యొక్క విలక్షణమైన లక్షణాలతో టెరాకోట రంగులకు పైన ఇందలు వెడల్పు గల బోర్డర్ డిజైన్తో నేల నుండి రెండున్నర అడుగులెత్తుతో భవనాల భాగంలో ఆఫ్ మేట్ రంగుకు మరియు దిగువన టెరాకోట రంగు వేయడం అంటే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పిన సమాధానం వారి శాఖ వరకు వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్